రేపే mangalavaram. ఈ mangalavaram రోజున కేవలం upputho ఈ విధంగా చేస్తే చాలు, మీ ఇంట్లో ఉన్న సమస్యలు అన్నీ తీరిపోతాయి. ముఖ్యంగా ఈ రోజుల్లో ఉన్న ప్రధానమైన కారణం dabbu. ఈ dabbu సమస్య నుండి మీరు బయటపడాలి అనుకుంటే కనుక mangalavaram రోజు కేవలం upputho ఈ విధంగా నేను చెప్పినట్టుగా చేయండి చాలు, సకల సంపదలతో ఉండగలుగుతారు. మీ యొక్క ఆర్థిక సమస్యలు అనేవి ఖచ్చితంగా తీరిపోతాయి. upputho ఏ విధంగా చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉప్పు అనేది నెగిటివిటీని తొలగించడానికి, అంటే మన ఇంట్లోకి ధనలక్ష్మి రాకుండా ఆపే శక్తులు, అంటే దరిద్ర శక్తులు కానీ, జ్యేష్ఠ లక్ష్మి కానీ, దుష్ట పీడలు కానీ, నకారాత్మక శక్తి కానీ, మన కంటికి కనిపించంది మన చుట్టూ తిరుగుతూ ఉన్నప్పుడు మన ఇంట్లోకి లక్ష్మీదేవి కటాక్షం అనేది రాదు. లక్ష్మీదేవి అమ్మవారు స్థిర నివాసం చెయ్యరు. లక్ష్మి అనేది ఉండదు. అంటే మన ఇంట్లో సంపద అనేది నిలవదు. ఏదో ఒక రూపంలో వస్తూ ఏదో ఒక రూపంలో వెళ్తూ ఉంటూనే ఉంటుంది. అలాంటి సమయంలో Repu mangalavaram రోజు ఈ విధంగా చేస్తే కనుక వారం రోజుల్లో మీకు ధనం అనేది ఏ విధంగా రావాలో ఆ విధంగా vasthundi. మీరు వారం రోజుల్లో ఖచ్చితంగా ఫలితాన్ని అయితే చూడగలుగుతారు. మరి ఆ పరిహారం ఏంటి, ఎలా చేయాలి, ఇప్పుడు మనం పూర్తి వివరాలను తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. అలా నొక్కడం వల్ల మీకు నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉప్పు అనేది లక్ష్మీతత్వం, ఉప్పు అనేది సూర్యతత్వం, ఉప్పు అనేది చంద్రతత్వం. అంటే ఈ ఉప్పు ఒక్కటి మీకు ఎంతటి దుష్ట శక్తిని అయినా తొలగించగల శక్తిని కలిగి ఉన్నది. ఈ ఉప్పు అనేది మన కంటికి కనిపించని నకారాత్మక శక్తిని, అలానే మన కంటికి కనిపించని ఏవైతే సూక్ష్మజీవులు మన ఆరోగ్యాన్ని, మన శరీరాన్ని పాడు చేస్తూ ఉంటాయో అలాంటివన్నీ కూడా ఈ ఉప్పు ద్వారా తొలగిపోతాయి, తొలగించుకోవచ్చు. అంతేకాకుండా ఉప్పు అనేది చిన్న పిల్లలకి దిష్టిని తీయడానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. అది కూడా సముద్రపు ఉప్పు అంటాం కదా, దొడ్డుప్పు. ఆ దొడ్డుప్పుతో చిన్నపిల్లలు ఎప్పుడైనా ఏడ్చినప్పుడు కానీ, వారు ఎప్పుడైనా భయపడినప్పుడు కానీ, నిద్రలో లేదా వారి ఆరోగ్యం సరిగ్గా లేనప్పుడు కానీ upputho దిష్టిని తీయాలి. అలానే ఈ ఉప్పుని ఏదైనా ఒక పాత్రలో, గాజు పాత్రలో కానీ, లేదా మట్టి పాత్రలో కానీ, లేదా పింగాణి పాత్రలో కానీ ఒక దోసెడు ఉప్పుని నింపి ఆ పాత్రను ఆ చిన్నపిల్లలు కానీ, లేదా పెద్దవారు కానీ, వృద్ధులు కానీ ఎవరైనా అనారోగ్య సమస్యతో బాధపడుతున్న వారు అయితే గనక వారికి వారి మంచం కింద ఆ పింగాణి పాత్రను, అంటే ఉప్పు నింపిన గాజు పాత్రను కానీ, పింగాణి పాత్రను కానీ, మట్టి పాత్రను కానీ వారి మంచం క్రింద పెట్టాలి. అలా పెట్టి వారానికి ఒకసారి మారుస్తూ ఉండాలి. అలా క్రమంగా క్రమం తప్పకుండా చేస్తూ ఉంటే కనుక వారి ఆరోగ్యం అనేది క్రమంగా కుదుట పడుతూ ఉంటుంది. అంతేకాకుండా ఉప్పుని మనం చిన్నపిల్లలకి స్నానం చేపించే నీటిలో ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పును వేసి స్నానం చేపిస్తే కనుక వారి ఒంట్లో ఉన్న నకారాత్మక శక్తి అంటే దిష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా వారి శరీరం పైన ఉన్నటువంటి ఏవైతే దురద, దద్దుర్లు, ఇన్ఫెక్షన్ వంటివి ఉంటాయో అవి కూడా క్రమంగా తగ్గిపోతూ ఉంటాయి, కాబట్టి మీరు చిన్న పిల్లలకి స్నానం చేపించేటప్పుడు ఉప్పుని గుప్పెడు వేసి చేపించండి, చాలా మంచిది. అంతేకాకుండా చిన్న పిల్లలే కాకుండా పెద్దవారు కూడా స్నానం చేసే సమయంలో ఆ స్నానం చేసే నీటిలో ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పుని కలుపుకొని తరచూ స్నానం చేస్తున్నట్టు అయితే గనుక వారి ముఖ కాంతి అనేది పెరుగుతుంది. అలానే వారికి ఆరోగ్య సమస్యలు లేకుండా ఉంటాయి. వారికి కాన్ఫిడెన్స్ కూడా వస్తుంది. వారికి అంటే ఏదైనా సాధించగలం అనే కాన్ఫిడెన్స్ కూడా వస్తుంది. వారి యొక్క ముఖంలో లక్ష్మీ కళ, అలానే ఆడవారి ముఖంలో అయితే లక్ష్మీ కళ, మగవారి ముఖంలో అయితే బ్రహ్మ తేజస్సు అంటాం కదా, అలా బ్రహ్మ తేజస్సు, సూర్యకాంతి వంటి అద్భుతమైన ముఖకాంతి తయారవుతుంది. అలాంటప్పుడు వారికి ఏదైనా చేయగలమనే నమ్మకం కూడా కలుగుతుంది. ఎంతో అద్భుతమైన గుణాలు కలిగి ఉన్న upputho ఇన్ని లాభాలు. అంతేకాకుండా ఉప్పుని మంగళవారం రోజు సాయంత్రం మనం ఒక ప్రత్యేకమైన పరిహారాన్ని పాటిస్తే కనుక ధనం అనేది ఖచ్చితంగా వారం రోజుల్లో మనకు వస్తుంది. అది ఎలా అంటే, మీరు మంగళవారం రోజున ఒక రావి పాత్రను తీసుకోండి. ఆ రావి పాత్రలో ఒక దోసెడు లేదా గుప్పెడు, మీకు ఎంత వీలైతే అంత, అంటే ఇంత అంత అని కాదు, మీకు ఎంత వేయాలి అనిపిస్తే అంత వేసుకోవచ్చు. అది కూడా ఖచ్చితంగా సముద్రపు ఉప్పు అంటాం కదా అది, లేదా రాళ్ళ ఉప్పు, గల్లుప్పు అని పిలుస్తాం కదా, ఆ ఉప్పుని మాత్రమే రావి ప్లేట్లో ఒక దోసెడు లేదా పిడికెడు లేదా 2 దోసెళ్ళు, ఇలా మీకు ఎంత నచ్చితే అంత ఉప్పుని వేసుకోవచ్చు. అలా వేసుకొని ఆ యొక్క రావి ప్లేట్ని ఈశాన్యం దిక్కు అంటాం కదా మనం, ఈశాన్యం దిక్కు అనేది లక్ష్మీ గణపతుల స్థానంగా పరిగణించబడింది. ఈశాన్యం దిక్కు అనేది కుబేర స్థానంగా కూడా శాస్త్రపరంగా పరిగణించబడింది. అయితే కుబేరస్వామి అయినా లక్ష్మీ గణపతి అయినా ధనానికి అధిపతులు. గణపతి అనేది మన ఇంట్లో ఏవైనా కార్య ప్రారంభం అంటే ఏదైనా పనిని మనం ప్రారంభించే సమయంలో ఆ పనిలో ఆటంకాలు చేయడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది గణపతి పూజ. అలానే గణపతిని పూజించడం వల్ల మన యొక్క కోరికలు ఏవైనా సరే ఖచ్చితంగా తీరిపోతాయి. అయితే ఇలా ఇంత అద్భుతమైన ఆ స్థానంలో ఈ యొక్క రావి ప్లేట్లో ఉప్పుని వేసాం కదా, ఆ ఉప్పు పైన కొంచెం పసుపు కుంకుమను వేసి ఆ రావి ప్లేటుని ఈశాన్యం మూలన ఉంచండి. అలా ఉంచి ఒక రాత్రంతా అలానే వదిలేయండి. అలా చేయడం వల్ల మీకు ఆ స్థానం లక్ష్మీ గణపతి స్థానంగా పరిగణించబడిందని చెప్పాము కదా. అలా ఉప్పు కూడా లక్ష్మీతత్వం అని కూడా చెప్పుకున్నాం. ఉప్పు సకల దేవతలకి ఇష్టమైనది. ఉప్పు లక్ష్మీదేవతని ఆకర్షిస్తుంది. ఇంకా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తగ్గిస్తుంది, తొలగిస్తుంది, దుష్ట శక్తులను కూడా తరిమి కొడుతుంది. అలాంటి ఉప్పుని ఈశాన్య మూలన పెట్టడం వల్ల, అది కూడా మంగళవారం రోజు పెట్టడం వల్ల ఆ యొక్క శక్తి అనేది మనకు అద్భుతంగా 100 రెట్ల శక్తి అనేది విడుదలవుతుంది. ఈశాన్యం దిక్కున ఉప్పుని రావి ప్లేట్లో ఉంచి ఈశాన్యం దిక్కున ఉంచడం వల్ల మనకు చాలా అద్భుతమైన ఒక తెలియని శక్తి అనేది మన ఇంట్లోకి రావడం జరుగుతుంది. ఆ అద్భుతమైన శక్తి వల్ల మన ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మన ఇంట్లో అసలు దుష్ట శక్తి అనేది ఉండనే ఉండదు. అయితే లక్ష్మీదేవి అడుగుపెట్టి మనకున్న సమస్యలను తొలగిస్తుంది, ఆర్థిక సమస్యలను ముఖ్యంగా. ఇంకా అంతేకాకుండా మన సంపాదన పెరుగుతూ పోతుంది తప్ప తగ్గనే తగ్గదు. అలానే ఈ యొక్క ఉప్పుని ఖచ్చితంగా మీరు 7 వారాలు కానీ 5 వారాలు కానీ, అలానే ప్రతి 7 మంగళవారాలు కానీ 5 మంగళవారాలు కానీ మీరు ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఈశాన్య మూలన ఉంచండి. రావి ప్లేటును తీసుకొని అందులో ఒక దోసెడు ఉప్పును వేసి అందులో చిటికెడు పసుపు కుంకుమను వేసి ఆ ప్లేట్ని మీరు ఈశాన్య దిక్కున ఉంచండి చాలు. మీకు ఎంతటి సమస్యలు ఉన్నా తప్పకుండా తొలగిపోతాయి.